గల్ఫ్ దేశం కువైట్లో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. ఓ అపార్ట్మెంట్లో భారీ మంటలు చెలరేగాయి. మంటల్లో చిక్కుకుని 41 మంది సజీవ దహనమయ్యారు. మృతుల్లో భారతీయులు కూడా ఉన్నారు. ప్రమాదం జరిగిన సమయంలో బిల్డింగ్లో 160 మందికి పైగా ఉన్నట్లు తెలుస్తోంది. దక్షిణ కువైట్లోని మాంగఫ్ నగరంలో బుధవారం తెల్లవారుజామున కార్మికులు నివాసం ఉంటున్న భవనంలో అగ్ని ప్రమాదం సంభవించిందని సీనియర్ పోలీస్ అధికారులు మీడియాకు తెలిపారు. ఈ ఘటన స్థానిక కాలమానం ప్రకారం ఉదయం 6 గంటలకు జరిగినట్లు mayor general Eid Rashed Ahmed చెప్పారు. అగ్ని ప్రమాదం సంభవించిన భవనం కార్మికులను ఉంచడానికి ఉపయోగించారని, అక్కడ పెద్ద సంఖ్యలో వర్కర్స్ ఉన్నారని, చాలా మందిని రక్షించినట్లు చెప్పారు. దురదృష్టవశాత్తు మంటలు బాగా వ్యాపించటం, దట్టమైన పొగ అలుముకోవటం వల్ల చాలా మంది మరణించారని మరొక సీనియర్ పోలీస్ కమాండర్ చెప్పారు. అగ్ని ప్రమాదం కారణంగా 43 మంది ఆసుపత్రి పాలయ్యారని, వారిలో 4 మరణించారని కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. మంటల్ని అదుపు చేశామని, కారణాల్ని పరిశీలిస్తున్నామని అధికారులు తెలిపారు. మృతుల్లో 5 భారతీయులున్నట్లు చెబుతున్నారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అన్నారు.